విలువైన ముస్లింల మసీదు భూములను కొందరు అక్రమంగా ఆక్రమించుకుంటున్నారని ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మొహ‌మ్మద్ జియా ఉల్ హ‌క్ ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన భవనంలో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో ఈ మేరకు ఆయన కలెక్టర్ హరినారాయణ్ కు వినతిపత్రం అందజేసి సమస్యను విన్నవించారు. ఈ సందర్భంగా మొహ‌మ్మద్ జియా ఉల్ హ‌క్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఉన్న అబ్బాస్ అలీఖాన్ మసీదు భూమిని కొందరు ఆక్రమించుకుని ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నారని మండిపడ్డారు. ఈ విషయమై ఆక్రమణ చేస్తున్న వారిని ప్రశ్నిస్తే దాడికి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై కలెక్టర్కు ఫిర్యాదు చేశామని చెప్పారు. ముస్లింల మసీదు భూములను అన్యాక్రాంతం కాకుండా చూడాలని ఆయన కోరారు. ఆయన వెంట Muslim Federation of Andhra Pradesh J A C నాయకులు ఉన్నారు.
అందరికి నమస్కారం. ముస్లిం మైనార్టీలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజు కూడా ఈ సమస్యల మీద స్పందించిన దాఖలాలు లేవు. రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక ముస్లిము అంజద్ బాషా ఉండి కూడా ముస్లింల సమస్యల మీద ఏ రోజు కూడా మాట్లాడలేదు. మన ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు జేఏసీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసి ముస్లింల యొక్క సమస్యల్ని పరిష్కరించుకున్నాం. అదేవిధంగా అనేక వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతం అయితే వాటిని తిరిగి సాధించుకోగలిగాం. ఈరోజు నెల్లూరు నగరంలో అబ్బాస్ అలీ ఖాన్ మసీదు చాలా పాతకాలపు మసీదు, నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న మసీదు. ఆ మసీదుకి సుమారు యాభై ఎకరాలు భూమి ఉంటే దాంట్లో ఎనిమిది ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు మాగుంట లేఅవుట్లో ఉంటే దాని మీద సైన్స్ పార్క్ నిర్మాణంని కడుతూ ఉంటే ఆ రోజుల్లో జేఏసీ ఆధ్వర్యంలో పోరాడి హైకోర్టు ద్వారా స్టే తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు రాజకీయ నాయకులు, పాలక వర్గాలు అనేక రకాలుగా కుట్రలు పన్ని ఆ భూమిని ఏదో విధంగా కాజేయాలని కొందరి వ్యక్తులతో ఆక్రమించి ఇల్లులు కట్టడం జరుగుతుంది. మరియు కొందరు గేట్లు పెట్టడం కూడా జరిగింది. మేము పోయి ప్రశ్నిస్తే మా మీద దాడికి వస్తున్నారు. మరి ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి ఈ సమస్య తీసుకువచ్చాం. కలెక్టర్ గారు స్పందించి త్వరగా చర్యలు తీసుకుంటాం, వక్ఫ్ బోర్డు అధికారులు కూడా మీ తోటి పంపిస్తాం, ఏదైతే వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయో అవన్నీ కాపాడుతామని మాట ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రాష్ట్ర